అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు వార్తలోని ప్రధాన అంశాలుగా చర్చించుకున్నట్లయితే, మొదటిగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, మిస్టర్ మాయావి నిష్క్రమణ, అంతర్జాతీయ క్రికెట్కు అశ్విని గుడ్ బై. నూట ఎనిమిది టెస్టుల్లో అశ్విని పడగొట్టిన వికెట్లు, అత్యధిక వికెట్లు సాధించిన భారత్ బౌలర్లు జాబితాలో కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది, తర్వాత అశ్విని రెండో స్థానంలో ఉన్నాడు, ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు సాధించాడు. మొట్టమొదటిగా అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లు సాధించినట్లయితే ఇది వంద టెస్టుల్లో. రెండో స్థానంలో అశ్విని ఐదు వందల ముప్పై ఏడు వికెట్లు పడగొట్టాడు. అశ్విని ముప్పై ఏడు సార్లు ఐదు వికెట్లు ఘనత సాధించాడు. అంటే ఒక్క ఇన్నింగ్స్లో ముప్పై ఏడు సార్లు ఐదు వికెట్లు అంతన సాధించాడు. ఇతని సేవలో ఇండియా కోల్పోవటం అనేది బాధాకరం. ఇంకా కొన్నాళ్ళు కొనసాగుంటే బాగుండు. సరే, ఏదైనా అతని నిర్ణయమే ఫైనల్ కాబట్టి ఒక మంచి ఆటగాడు క్రికెట్ బోర్డుకి దూరం అవుతున్నట్లు తెలుస్తున్నది. మాటల మంటలు, అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలు కలకలం, క్షమాపణ చెప్పాలని విపక్షాల డిమాండ్, సభలోనూ బయట తీవ్ర నిరసనలు, షా రాజీనామా చేయాలి కాంగ్రెస్, బాబాసాహెబ్ను గౌరవిస్తుంది మేమే ప్రధాని, నా వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరించింది షా. అంబేద్కర్పై నా వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరి వక్రీకరించింది. గతంలోనూ ఆ పార్టీ ఇలాగే వ్యవహరించింది. కాంగ్రెస్ వక్రీకరణను ఖండిస్తున్న, రాజ్యాంగాన్ని కాపాడటానికి ఎన్డీఏ నేతలు కృషి చేస్తున్నారనే అక్కసుతో ఆ పార్టీ ఇలా వ్యవహరిస్తుంది. కాంగ్రెస్ అంబేద్కర్ వ్యతిరేకి, రిజర్వేషన్ వ్యతిరేకి. కాంగ్రెసే అంబేద్కర్ వ్యతిరేకి, రిజర్వేషన్ వ్యతిరేకి. మా పార్టీ ఎప్పుడూ కూడా అంబేద్కర్ను అవమానించలేదు అని అమిత్ షా వివరణ ఇవ్వటం జరిగింది. అమిత్ షా అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు రాజ్యసభలోనూ లోక్సభలోనూ తీవ్రంగా వాగ్వివాదం జరిగింది. దాని మీద కలకలం రేగింది. క్షమాపణ చెప్పాలని విపక్షాలు డిమాండ్ చేయగా సభలోనూ బయట తీవ్ర నిరసనలు చేయడం జరిగింది. షా రాజీనామా చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేయటం, బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవిస్తుంది మేమే, రిజర్వేషన్లను గౌరవిస్తుంది కూడా మేమే, కాంగ్రెస్ ఎప్పుడూ కూడా రాజ్యాంగానికి బాబాసాహెబ్ అంబేద్కర్కి వ్యతిరేకం అని కాంగ్రెస్ షా దానికి బదులివ్వటం జరిగింది. జమిలీ ఎన్నికలపై ముప్పై ఒక్క మందితో జేపీసీ, లోక్సభ నుంచి ఇరవై ఒక్క మంది, రాజ్యసభ నుంచి పది మంది సభ్యులు, సీఎం రమేష్, బాలశౌరి, హరీష్ బాలయోగికి చోటు. కాంగ్రెస్ తరపున ప్రియాంక, ఎన్సీపీ నుంచి సుప్రియ.
ఎట్టకేలకు నిన్న లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి జమిలీ ఎన్నికల బిల్లు మీద జాయింట్ పార్లమెంటు కమిటీకి జేపీసీకి నివేదించడం జరిగింది. జేపీసీ కమిటీని కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేపీసీ కమిటీలో మొత్తం ముప్పై ఒక్క మంది సభ్యులు ఉంటారు. అందులో లోక్సభ నుంచి ఇరవై ఒక్క మంది, రాజ్యసభ నుంచి పది మంది. ఇందులో తెలుగువారు వచ్చేసి బీజేపీ నుంచి సీఎం రమేష్, టీడీపీ నుంచి హరీష్ బాలయోగి మరియు జనసేన నుంచి బాలశౌరిలకి చోటించినట్టు ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ తరఫున వచ్చేసి ప్రియాంక, ఎన్సీపీ నుంచి సుప్రియ. ప్రియా కాంగ్రెస్ తరపు నుంచి మొత్తం ముగ్గురికి ఇవ్వగా అందులో ప్రియాంక గాంధీకి కూడా చోటు కల్పించడం జరిగింది. ఇది మొత్తం కొన్ని రోజుల పాటు విచారణ జరిపి దీన్ని వీలైనంత త్వరగా, అంటే వచ్చే బడ్జెట్ సమావేశాల చివరి వారంలో, నెక్స్ట్ జరగబోయే బడ్జెట్ సమావేశాల చివరి వారంలో కల్లా దీని మీద ఒక నివేదికను తయారు చేసి ఇవ్వాలని చెప్పడం జరి నిర్దేశించడం జరిగింది. వెంటనే ఈ జేపీసీ కమిటీ కార్య రూప కార్యరంగంలోనికి దిగే అవకాశం ఉంది. డెబ్బై వేల కోట్లతో జల జీవన్ మిషన్ పనులు కేంద్రం ఆమోదం కోసం త్వరలో ప్రతిపాదనలు. జల జీవన్ మిషన్ సదస్సులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎర్రచందనం సిరులు కురిపించేనా? గోదాముల్లో ఏడు వేల టన్నులకు పైగా నిల్వలు. సైటిస్ నిర్ణయంతో వేలానికి తొలగిన ఆంక్షలు. ఎర్రచందనం అన్ని ఎర్రచందనం ముఠా నుంచి ఎర్రచందనం చేసే దొంగల నుంచి పట్టుకున్నటువంటి ఎర్రచందన దొంగలన్నీ కూడా తిరుపతిలో గోదాములో, ప్రభుత్వ గోదాములో నిల్వ చేయడం జరిగింది. అది దాదాపు ఏడు వేల టన్నుల దాకా ఉంది. దీన్ని ప్రభుత్వం పబ్లిక్గా వేలమేసి విక్రయించే అవకాశం ఉంది. దీనివలన ప్రభుత్వ ఖజానాకి కొంత ఆదాయం సమకూరే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ట్రై చేశారు. అప్పుడు కొన్ని అడ్డంకుల వల్ల దీన్ని పూర్తి స్థాయిలో వేలం వేయటానికి కుదరలేదు. ఆ అడ్డంకులన్నీ తొలగిపోయినాయి. ఇప్పుడు వేలంకి ఎటువంటి సమస్య లేదు. దీన్ని వేలం వేయటం ద్వారా ప్రభుత్వం కొంత ఆదాయాన్ని సమకూర్చునే అవకాశం ఉందని తెలుస్తున్నది. చలానాలు కట్టకపోతే వాహనాలు సీజ్ చేయాలి. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే సత్వరమే జరిమానా విధించండి, పోలీసులకు హైకోర్టు ఆదేశం. అంటే హెల్మెట్ ధారణ చేయాలి అనే నిబంధన ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ అది పూర్తి స్థాయిలో అమలులోకి రాలేదు. దీని మీద సుప్రీంకోర్టు కూడా తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వెంటనే దీన్ని అమలుపరచాలి. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాళ్ళని కానీ, హెల్మెట్ ధారణ చేయని వాళ్ళని కానీ చలానా వేసి వెంటనే వసూలు చేయాలి. చలానా కట్టకపోతే ఆ బండి సీజ్ చేయాలి. ఆ వాహనదారుడు యొక్క డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేయాలి అని ఆదేశించడం జరిగింది. దీన్ని సీరియస్గా తీసుకొని పోలీసులు వెంటనే అమలుపరచాలి. అమలుపరచకపోతే దీని మీద తీవ్ర పరిణామాలు ఉంటాయి అని చెప్పి విచారణ మూడు వారాలకు వాయిదా వేయడం జరిగింది.
భర్త మరణానంతరం పునర్వివాహం చేసుకున్న భార్యకు కూడా ఆస్తిలో వాటా ఇవ్వాలి, మద్రాసు హైకోర్టు తీర్పు. అంటే భర్త చనిపోయినటువంటి ఆవిడ మరలా రెండో పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా మొదటి భర్త యొక్క ఆస్తిలో వాటా ఇవ్వాల్సిందే అని చెప్పి మద్రాసు హైకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. అంటే ఇంతకుముందు దిగువ కోర్టు దాన్ని కొట్టివేయడం జరిగింది. అంటే ఒక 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 మహిళ తన మొదటి భర్త చనిపోయి రెండో పెళ్లి చేసుకోవటం జరిగింది. మొదటి భర్త ఆస్తిలో వాటా కోరుతూ సివిల్ కోర్టు కోర్టులో దా దాఖలు చేయడం జరిగింది. దాన్ని కోర్టు కొట్టివేయటం జరిగింది. దాని మీద ఏమో అప్పీల్కి హైకోర్టుకు వెళ్ళగా హైకోర్టు హిందూ వివాహ చట్టం ప్రకారం మొదటి భర్త చనిపోయిన తర్వాత రెండో పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఆమెకి మొదటి భర్త ఆస్తిలో వాటా ఇవ్వాల్సిందేనో అని తీర్పు చెప్పి వెంటనే ఆమెకి ఎంత వస్తుందో అంత వాటాని పంచివ్వాల్సిందిగా ఆదేశించడం జరిగింది. చేప పిల్లల బాధ్యత కొంగలకు, ఆస్థాన సరఫరా సరఫరాదారులకి అప్పగింత, అక్రమాలకు తెరతీస్తున్న అధికార ఘనం. ప్రముఖ రచయిత కాటూరి త్రివిక్రమ్ కన్నుమూత. హైకో హోంగార్డు అభ్యర్థులకు హైకోర్టులో ఊరట, కానిస్టేబుల్ ఎంపికలో వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని ఆదేశం. ఇది ఈనాడు దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. అదే సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే బాదుడే బాదుడు. ఇంకా సాక్షి దినపత్రిక గురించి మనం ఏ ఊహిస్తామో అవే దీంట్లో వస్తుంటాయి. నిన్న కరెంటు ఛార్జీలు, నేడు ఆస్తుల రిజిస్ట్రేషన్లు, బాదుడే బాదుడు. భూముల విలువతో పాటు నిర్మాణాల స్ట్రక్చర్ల విలువలు పెరుగుదల, గుడిసెలు, పూరిపాకలు, పెంకుటిల్లు, రూఫ్లోని ఇల్లు వేటిని వదలని ప్రభుత్వం. అన్ని రకాల నిర్మాణాల విలువలను పెంచేసిన చంద్రబాబు ప్రభుత్వం. నివాస వాణిజ్య భవనాల అపార్ట్మెంట్లు, ఫ్లాట్ విలువలు అమాంతం పెంపు, విలువల పెంపుపై మెమో జారీ చేసిన రిజిస్ట్రేషన్ శాఖ. భూముల విలువలు సైతం యాభై శాతం యాభై శాతానికి పైగా పెంపు. ఇందుకోసం దొడ్డిదారిన క్లాసిఫికేషన్లో మార్పు. ఏరియా ప్రాతిపదికన కాకుండా స్థలం ప్రాతిపదికగా విలువలు ఖరారు. ఇప్పటికే ఖరారు చేసిన సబ్ రిజిస్ట్రార్లు, జేసీ కమిటీల ఆమోదమే తరువాయి. ఇది ఈ వార్తలను మనం కొంచెం చర్చించుకున్నట్లయితే ఎప్పుడూ కూడా జనరల్గా కొన్ని ఐదు సంవత్సరాలకు ఒకసారి, కొన్ని రోజుల తర్వాత భూములు విలువ పెరుగుతూ పో ఉంటాయి. ఇది సహజ ప్రక్రియ. భూముల రిజిస్ట్రేషన్ విలువ ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ పెరుగుతూనే ఉంటుంది, లేదా ప్రతి సంవత్సరం కూడా కొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం ఊపు బాగున్నప్పుడు భూముల విలువ పెరుగుతూ ఉంటాయి. పెరగబట్టే కదా ఇంత లక్షల కోట్ల ఆస్తి పెరగటం కానీ, ప్రతి ఆంధ్ర ప్రతి గవర్నమెంట్ యొక్క బడ్జెట్ విలువ ఇంత పెరగటానికి కారణం అన్ని రకాల విలువలు పెరగటమే. సంపాదన పెరిగింది, వస్తువులు కొనుగోలు, వస్తువులు విలువలు పెరిగినాయి, అదేవిధంగా భూముల విలువలు కూడా పెరుగుతాయి. ఇందులో కొంత విచిత్రమైంది. పెరగకుండా చూడాల్సింది ఏంటంటే కరెంట్ ఛార్జీలు, తర్వాత నిత్యావసర వస్తువులు, పెట్రోలు, డీజిలు, ఇటువంటి వాటిని పెరగకుండా చేయాలి. భూముల ఆస్తుల రిజిస్ట్రేషన్ పెంచడం అనేది అది సహజ ప్రక్రియ, ఏ ప్రభుత్వం అన్నా కూడా చేస్తుంది. తర్వాత ఇక్కడ ఇంకొకటి చెప్పింది, నిర్మాణాల విలువలు అన్నీ పెంచేసిన చంద్రబాబు. నిర్మాణాల విలువలు అంటే ఏంటి? ఇసుక, సిమెంటు, కంకర. ఈ విలువలు ఏవి పెరగలేదు. ఇసుక రేటు చాలా తగ్గిపోయింది. అప్పుడు యూనిట్ నాలుగు వేలు ఉన్న రేటు ఇప్పుడు దాదాపు పదమూడు పదిహేను వందలకు వచ్చింది. సిమెంట్ రేటు సిమెంట్ రేటు పెరగలేదు, మామూలుగానే ఉంది, అప్పుడు ఉన్నట్టే ఉంది. కానీ ఇంకా సిమెంట్ రేటు తగ్గే అవకాశం ఉంది, కానీ పెరిగే అవకాశం అయితే లేదు. స్టీల్ రేటు పెద్దగా పెరగలేదు. ఇంకా నిర్మాణ సామగ్రి యొక్క విలువలు ఎక్కడ పెరిగినాయి? కాబట్టి అబద్ధాలు రాయటం, అబద్ధాలు చెప్పటం ఇది నిత్య కృత్యమైంది ఈ యొక్క పేపర్కి. మేజిస్ట్రేట్ చాలా యాంత్రికంగా వ్యవహరించారు. సోషల్ మీడియా పోస్టుల కేసులో మేజిస్ట్రేట్ కోర్టు తీర్పును ఆక్షేపించిన high court. Section triple one కింద నేరం చేశారనేందుకు దర్యాప్తు అధికారి ఆధారాలు చూపలేదు. మేజిస్ట్రేట్ మాత్రం ఆధారాలు ఉన్నాయంటూ రిమాండ్కు విధించారు. వీళ్ళు ఏ పేపర్లో రాయనటువంటి విషయాలు కొత్తగా, అంటే మేజిస్ట్రేట్ మాట్లాడిన మాటలను కూడా వక్రీకరించి రాయటం అనేది వీళ్ళకి వెన్నడు పెట్టిన విద్య. వేమిరెడ్డికి క్వార్ట్జ్ గనులు అధికారికంగా లైన్ క్లియర్. జనవరి నుంచి దోపిడీ షురు. సైదాపురంలో పనులను దగ్గరుండి పర్యవేక్షించేందుకు ఆఫీస్ సిద్ధం. తన మాట వినే అధికారికి పోస్టింగ్. ఇప్పటికే నిత్యం అనధికారికంగా వంద లారీల్లో ఖనిజం అక్రమంగా తరలింపు. తవ్వకాలపై ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా పరిశ్రమ ఏర్పాటు పేరుతో దోపిడీకి సిద్ధం. హైదరాబాదుకు పిలిచి ఇతర గనుల యాజమానులకు ఎంపీ బెదిరింపులు. వందేళ్లకు పైగా నడుపుకుంటున్న గనుల ఖనిజాన్ని తమకే అప్పగించాలని హుకుం. ఇప్పటికే తవ్విన ఖనిజం ఇకపై తవ్వేది నామమాత్రపు ధరకు ఇవ్వాలని హెచ్చరిక. గత ఆరేళ్లుగా తవ్వకాలు చేపట్టకుండా లీగల్ మైన్ల యాజమానులకు వేధింపులు. అనుమతులన్నీ ఉండి ఏళ్ల తరబడి డెడ్ రెంట్ కడుతున్న యజమానులు లబోదిబో. ఏ దీంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదే. అంటే క్వార్ట్జ్ సరఫరా చేసే విధంగా ఈజీ ప్రాసెస్ అయింది. రాష్ట్రం మొత్తం ఇసుకను దోపిడీ చేయంగా, రాష్ట్రం మొత్తం ఇసుక అన్ని రంగాలలో జగనే ఆధిపత్యం చలాయించగా, క్వార్ట్జ్ గనులు వేమిరెడ్డి గారికి ఇస్తే తప్పింది, ప్రభుత్వమే అధికారంగా ఇవ్వలేదు. వేమిరెడ్డి గారు ఒక ఇండస్ట్రీని పెడుతున్నారు. జిల్లాలో వచ్చే, రాష్ట్రంలో వచ్చే క్వార్ట్జ్ మొత్తం కూడా నేను తీసుకుంటాను, నేను ఇండస్ట్రీ పెడుతున్నాను. ఈ ఇండస్ట్రీ పెట్టడం వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆ ఉద్యోగ అవకాశాలని కల్పించడానికి నేను ఇండస్ట్రీ పెడుతున్నాను కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ఖనిజాలు అనేవి ఇతర దేశాలకు పోకుండా మనమే కొనుగోలు చేసి, మనమే ఇక్కడ తయారు చేసి, దాన్ని ప్రాసెసింగ్ చేసి అప్పుడు మనం విదేశాలకు అమ్ముకుందాము. మనం ఇక్కడ ప్రాసెసింగ్ చేసే యూనిట్ పెట్టడం వల్ల మనకు అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మన రాష్ట్రంలో ఉండే యువతకి నిరుద్యోగులకి ఉపాధి దొరుకుతుంది అని నిర్ణయం తీసుకొని, అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాష్ట్రంలో అందరికీ తెలిసిన వ్యక్తి, ఏది కూడా ప్రజలకు అతను విపిఆర్ ట్రస్ట్ పెట్టి ప్రజలకు సేవ చేయడం, ఉచితంగా స్కూల్ పెట్టడం, అనేక విధాలుగా ఎంతమందికో సహాయపడుతున్నాడు. అంతేకాని నాన్న పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఒక్క కనీసం మీరు మన వరదల్లో ఇస్తా అన్న కోటి రూపాయలు కూడా మీరు సహాయం చేయలేదు, మీలాగా కాదు. కాబట్టి ఇది తప్పేం లేదు, కరెక్ట్ ప్రొసీజరు. వేరే వాళ్ళకి ఇస్తే మరీ దుర్మార్గంగా అమ్ముకుని వాళ్ళు వ్యాపారం చేసేదానికంటే వేమిరెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా కరెక్టు. కాబట్టి దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇది ఈ వార ఈరోజు వార్తల్లోని ప్రధానమైన అంశాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.